ఎలక్టోరల్ బాండ్లపై మొదటి నుంచి వ్యతిరేకించామన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ఎస్బీఐ దగ్గర అన్ని వివరాలు అందించే టెక్నాలజీ లేదా అని ప్రశ్నించారు. ఎవరెవరికి ఏ పార్టీలకు ఎంత ఇచ్చారో లెక్క తేలాలని ఎస్బీఐని డిమాండ్ చేశారు. అధికారుల వెనుక కేంద్ర పెద్దలు ఉన్నారని ఆరోపించారు Narayana.
State Bank of India చాలా బద్మాష్ రోల్ ప్లే చేస్తూ ఉంది. ఇంత పెద్ద బ్యాంకు అంత కంప్యూటర్ యుగంలో మాకు టైం లేదు, మాకు జూన్ దాకా టైం వేయండి అని అనడం అంటే అదే బద్మాష్. అంటే ఎలక్షన్స్ అయిపోవాలా, దొంగలతో బయటపడకూడదు, వాళ్ళని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఒక దొంగ రాజకీయ నాయకుల్ని కాపాడడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అట్లాంటి పాత్ర వహించింది. అయినా సుప్రీంకోర్టు అటు ఒప్పుకోలేదు అని చెప్పేసి అని కరాఖండికి చెప్తే ఒక గుండు గుత్తంగా లెక్కలు ఇచ్చారు. గుండు గుత్తంగా లెక్కలు ఇస్తే ఎంత తెలుస్తుంది? ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఒక బీజేపీకి పోయిందాక తర్వాత అనేక పద్దులు వస్తూ ఉంటే అవి పద్దులు ఇచ్చని చెప్తున్నారు. చెప్తే ఎవరెవరికి ఎంత ఇచ్చారు, ఏ ఏ పార్టీకి ఎంత ఇచ్చారు, ఆ లెక్కలు తేలాలా. ఇప్పుడు ఇచ్చే కార్పొరేట్ కంపెనీస్ ఏ ఏ పార్టీలకి ఎంత ఇచ్చారో లెక్కలు తేల్చాల్సిందే. తేలకుండా పోతే State Bank of India management జైల్లో పెట్టాలా, వాళ్ళు ప్రాసిక్యూట్ చేయాలా రహస్యాలు దాచిపెడుతందుకు. కాబట్టి హోల్ సెంట్రల్ గవర్నమెంటే ఈ స్కీమ్ పెట్టిన వాళ్ళనే వచ్చింది. కాబట్టి ఇది ఒక నైతిక బాధ్యత ప్రైమ్ మినిస్టర్ వహించాలా, నైతిక బాధ్యత హోమ్ మినిస్టర్ వహించాలా. ఈ ఎస్బీఐ మాత్రం ప్రాసిక్యూట్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఇలాంటి కార్యక్రమాలు పారదర్శకంగా ఉండాలా, అప్పుడు ప్రజానికానికి అర్థమైపోతుంది ఏ ఏ రాజకీయ పార్టీ ఏ విధంగా దొంగతనం చేస్తా ఉందో, ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తూ ఉందో. క్విట్ ప్రో ఏ రాజ ఏ కార్పొరేట్ కానీ వాళ్ళ లాభం లేకుండా ఎవరు కార్పొరేట్ కంపెనీ లాభాలతో చేసేవాళ్ళు, వాళ్ళకి ఏ లాభాలు ఉండేరు. అంటే ఏ రాజకీయ పార్టీకి ఇచ్చుంటే వాళ్ళు ఏ సహాయం చేశారు, ఏ ప్రాంతీయ పార్టీ అధికారులు ఉంటే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి ఏ సహాయం చేశారు, అందువల్ల తిరిగి లబ్ధి ఎట్ట పొందారు, ఇవన్నీ బయటపడాల్సింది. ఇచ్చింది వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు కావచ్చు, వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు విలువ అయ్యేటువంటి సంపాదన చేసి ఉంటారు వాళ్ళు. అందువల్ల దీని పర్యవసానం కేవలం ఆరు ఏడు వేల కోట్ల రూపాయలది కాదు, ఆరు ఏడు లక్షల కోట్ల రూపాయల దాకా ప్రమాదం ఉండే ప్రమాదం కాబట్టి ఇది పారదర్శకంగా ఉండాలా. ఏ ఏ పార్టీకి ఎవరికి ఏ వ్యక్తులకి డబ్బులు ఇచ్చారు.